హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీకు బాగున్నా బాగు నాకు కోరుకుంటున్నాను. అయితే ఈరోజు అయితే స్పెషల్గా ఏంటంటే ఉల్లిపాయ బజ్జీ కదండి, సారీ. అదేవిధంగా ఈరోజు అయితే స్పెషల్గా మిరపకాయ బజ్జీ అయిపోతున్నాను. అది ఎప్పుడో వేద్దాం అనుకున్నాం కానీ ఈరోజు అయితే కుదిరింది. ఎందుకంటే ఈరోజు వాతావరణం కూడా వాయుగుండం పడి వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది. అందుకని చెప్పి ముందు కొడదాం అనుకున్నా కానీ ఈరోజు స్ప్రే అయితే చేద్దాం అనుకున్నాను పొలానికి అయితే. అందుకని చెప్పి ఈరోజు అయితే ఇంకా ముందు కొడతానికి అయితే కుదరలేదు నాకైతే. అందుకని చెప్పి ఇంకా ఇటు కూడా ఖాళీగా ఉండని చెప్పి ఈరోజు అయితే ఈ చల్లటి గాలి వాతావరణానికి వేడివేడిగా మిరపకాయ బజ్జీ అయితే తినబోతున్నాము. ఇది అక్షయ చెప్పా మిరపకాయ బజ్జీ అయితే చూద్దాం, వేడివేడిగా తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. అయితే అక్షయ్ అయితే మటుకు స్కూల్కి వెళ్ళాను, అంగన్వాడికి అయితే. ఆశిత మటుకు అయితేనేమో స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడు అది ప్రత్తిపాడు అక్షయ్ స్కూల్కి వెళ్ళడానికి వెళ్ళింది. ఇంకా రోజైనా ఉంది, ఏం చేయబోతున్నారు రోజు ఈరోజు అయితే స్పెషల్గా ఈ చల్లటి వాతావరణానికి అయితే
వేడి వేడిగా మిర్చి బజ్జీ.
మిర్చి బజ్జీ అంటేనే.
హాయ్ అబ్బు, హాయ్.
అక్షయ్ చెప్పు, హాయ్ చెప్పు అక్షయ్. చూసారు కండి అక్షయ్ క్యూట్, అక్షయ్ క్యూట్ అని పెడతారు కదా, అక్షయ్ చూడండి. మరి ఆస్తి అయితే లేదండి.
ఎప్పుడైనా నిద్రపోయి లేసాడు, అందుకని చెప్పేసి హాయ్ చెప్పట్లేదు. లేకుంటే వాడు అంత చక్కగా హాయ్ చెబుతాడు అంటే అంత చక్కగా హాయ్ చెబుతాడు. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ ఫ్రెండ్స్. ఎక్కడ చెప్పమంటాడు డాడీ అని అడుగుతున్నాడు వాడు.
గో
అదిగో అదిగో హాయ్.
సరే అండి, వేడివేడిగా బజ్జీలు అయితే వేసేద్దాం ఇప్పుడు. సరే అండి, వాతావరణం అయితే చూడండి ఏ విధంగా వస్తున్నాయో. మరి ఎందుకంటే ఈ వాతావరణం తేడా ఉంది కాబట్టి, అంటే వాయుగుండం పడింది కాబట్టి వాతావరణం కూడా ఇదిగా ఉన్నట్టుంది మనకైతే.
నేను కాలేజీ వెళ్ళినప్పుడే
రోజా కల్లాపు చల్లినప్పుడే వాన పడుతుంది అంటండి. వర్షం చూడండి, రోజా కల్లాపు కొట్టింది, వర్షం పడుతుంది. ఏది ఈ కార్తీక దాంట్లో రోజా కల్లాపు కొడితే వర్షం పడుతుంది అంటే ప్రతిరోజు రోజా కల్లాపు కొడితే రోజు వర్షం పడుతూనే ఉంటుంది అనమాట. చూడండి రోజు ఎంత కష్టపడుతుందో పొయ్యి ముట్టడానికి. రోజు అయితే చూడండి ఎంత కష్టపడుతుందో, సింపుల్గా ముట్టేచ్చు పొయ్యి అయితే. Dance Akshay, dance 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 dance. సరే అండి, అక్షయ్ చూడండి, అక్షయ్ కోసం బిస్కెట్లు కూడా వేసినాను తింటాడని. అక్షయ్ డాన్స్ చేయరా, డాన్స్ చేయి. ఏయ్ డాన్స్ చూడండి ఏ విధంగా వేస్తాడు డాన్స్ అయితే. వీడు ఒక్కడే అండి ఉండేది, అందరు బయటికి వెళ్ళిపోతారు.
హాయ్ అండి. ఇప్పుడు దాకా అయితే మా ఆయన మాట్లాడాడు కదా, చూసారు కదా. నేనైతే పొయ్యి కూడా మంట వేసాను, పొయ్యి కూడా మండుతా ఉంది. మిర్చి బజ్జీలకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను, చూసేయండి. మా ఆయన చెబుతున్నాడు కానీ బావ నేను చెబుతా లాగంటే, ఆహా నేనే చెబుతాను ఆగంటున్నాడు అండి. కాదులో బావ నువ్వు తడబాటు పడతా నేను మాట్లాడతానని నేనైతే అన్ని చూపించడానికి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మిర్చి బజ్జీ అండి, అలానే ఉల్లిపాయలు, 2 నిమ్మకాయలు, అలానే కొంచెం కొత్తిమీర, సాల్ట్, వాము, అలానే సోడా ఉప్పు.
ఇప్పుడే అండి జల్లిచ్చాను శనగపిండి అయితే. మన పిండి అయితే కలిపేసుకుందాం ముందు. పిండి కలిపేసుకోవడం కాదు, ఫస్ట్ అయితే మిర్చి అయితే ఇలా చీల్చేసి దాంట్లో విత్తనాలు తీసేసి వామను కొంచెం శనగపిండి అయితే వేస్తానండి, చూసేయండి.
మజ్జిగ కోసేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి అయితే ఒక గిన్నెలో వేసుకుని శుభ్రం కడిగేసుకుందామండి.
బజ్జీ మిరగాయ,
అదే బజ్జీ మిరగా అయితే ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుందామండి. ఆ విధంగా శుభ్రం కడిగేసుకుంటే కాగితం అనేది మురికున్నది కానీ ఏదైనా క్రిములు ఉన్నా కానీ శుభ్రంగా ఇది అవుతాయి.
ఎందుకంటే దీంట్లో ఎక్కువ మందు కొడుతుంటారు కదా చాలా.
మందనే కాదు, శుభ్రం కడుక్కోవాలి. శుభ్రం కడిగేసుకొని శుభ్రంగా.
ఒక్కొక్కటి బావా కొంచెం కట్ చేసి విత్తనాలు తీసేద్దాం. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాం కదా.
అక్షయ్ బాబు అయితే కుస్తీలు పడుతున్నాడు అన్నాడా, లేకపోవడానికి అయితే కుస్తీలు పడ్డాడు.
ఇది పక్కకు పోతుంది. ఈ విధంగా అయితే ఉన్నది కదా మిర్చి, ఇలా కట్ చేసుకొని దాంట్లో విత్తనాలు అయితే తీసేసుకుందామండి. ఎందుకంటే మంట పుట్టిద్దేమో.
విత్తనాలు ఉన్నా కానీ బాధ, విత్తనాలు ఉంటేనే రుచి వచ్చేది. ఇంకా అలాగే
కొన్ని కొన్ని తీసుకోవాలి, మరీ ఎక్కువ విత్తనాలు వేసుకోకూడదు, మంట పుట్టి.
అట్లా కాదు మిర్చి బజ్జీ కోసేది అలాగే లెక్క అయితే.
అట్లా
నేను పోతారా చూపిస్తా
అయితే మిర్చి కట్ చేయడం సరిగ్గా రావట్లేదని చెప్పేసి నేను కట్ చేస్తా చూపి రోజు అని చెప్పి మా ఆయన అంటున్నాడండి. అందుకని చెప్పేసి మా ఆయన కట్ చేస్తున్నాడు. ఎలా కట్ చేస్తున్నాడు అని చూసేయండి.
చూసి.
వావ్, ఇలా కట్ చేసాను,
ఇదిగో అట్లా గిచ్చిన కానీ ఇట్లా గిచ్చుకునే వరకు అట్లా అంటే అయిపోయింది. దాని కింద నువ్వు ఎంత కష్టపడ్డా
నాకు రాలా, వంకపోయింది.
ఎందుకు పోయింది
ఏమో
అంతే ఇట్లా అనుకుంటే అయిపోయా, అయిపోయింది.
విత్తనాలా కట్ చేయి, దీంట్లో విత్తనాలు కూడా.
కట్ చేసాను విత్తనాలు
ఇది గిట్టుండేది కదా దీంట్లో లోపల.
అవి మొత్తం తెస్తే రుచి ఉండదు, అందుకని ఇట్లా అవి మొత్తం తెస్తే రుచి ఉండదు. బజ్జీ ఇప్పుడు తిన్నావు కదా, గుంటలు తినలేదు నువ్వు బజ్జీలు అక్కడ అట్లా
ఎప్పుడు నేను తినే నా ఫేవరెట్ అసలు బజ్జీగా.
మరి
అలానే మా అక్షయ్ వచ్చేసి వెనకాల ఆడుకుంటున్నాడు అండి. అక్షయ్ అయ్, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారేమో అందుకని చెప్పేసి కాకి తెగ అరుస్తూ ఉంది.
రాబోకూడదండి, ఎందుకంటే అసలుకే చుట్టాలు వస్తే ఇంకా ఖర్చు ఎక్కువ, అలాగే ఇప్పుడు సరిపో మాకే అలా నాకు కూడా రాదు.
కాకి అరుతుందంటే చుట్టాలు వస్తున్నట్టు అర్థం అంట.
ఈ టైం వచ్చారంటే ఇంకా వాళ్ళు కూడా పెట్టాల్సి వచ్చింది.
ఊరికే వచ్చే మనం వద్దంటామైంది. చూసారు కాకి చూడట అరుస్తా ఉందా.
చుట్టాలు మీరే ప్రార్థన చేయండి.
వాయుగుండం పడిందండి, అందుకని చెప్పేసి చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే. హాయ్ కాకి, వెళ్ళిపోయింది కాకి. అల్లకల్లా అక్కడ ఉంది. ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. పొద్దు పొద్దునే లేవంగానే ఇంట్లో పనులు చేసేసుకుంటాను. గొడ్డ అయితే ఉతికేసాను, అలానే అంట్లు కూడా తోమేసి అక్కడ పెట్టేసాను. ఇంట్లో అయితే సర్దలేదు. ఇంకా ముందైతే మిర్చి బజ్జీ అయితే
ఈ విధంగా అయితే పచ్చిమిర్చి తీసేసుకోవాలంటుంది రాజు అయితే. నాకైతే అదే కామెంట్లో పెట్టండి, విత్తనాలు బాగుంటుంది లెక్క అయితే.
సరే బావ, నీ ఇష్టం నా ఇష్టం.
ఉన్నాడండి. ఈ లోపు అయితే నేను బండి పెట్టేసి ఆయిల్ అయితే పోస్తాను. పొయ్యి అయితే బాగా మండుకుంది, బండి అయితే పెట్టేద్దాం. బండి పెట్టేయటం ఏమో కానీ అసలు ముందు ఇది కడగటం ఎక్కువ శాఖ అవుతుందండి. అందుకని చెప్పేసి ముందు దీనికైతే బూడిద పోసేస్తాను. బూడిదను కొంచెం సబ్బు నీళ్ళు
సరేనండి, రోజైతే చూడండి ఇంత చాకరీ చేసేది ఎందుకులే అని చెప్పి ఆ అమ్మాయి తెలివితేటలతో ఆ అమ్మాయి ఆ విధంగా అయితే బాండీకి అయితే ఫ్రీగా తేలిగ్గా పని అవ్వడానికి అని చెప్పి బాండీకి మసి అంటకుండా ఆ మసిని బూడిదనే శుభ్రంగా పూసి సబ్బెట్టి పూసిందంట. మళ్ళీ అయితే చూసేయండి.
ఇంకా ఇలా పోసేసుకోవాలి.
సరే, అంటే పూస్తే మసి అవ్వదా?
ఆహా, మసి అవ్వదు, తోముకుంటే గబక్కన పోయింది.
అక్షయ్ చూడండి కుస్తీ పడుతున్నాడు దిగడానికి అయితే. పోసేసుకున్నామండి. బండి అయితే పొయ్యి మీద పెట్టేసినాం కాబట్టి నూనె అయితే పోసేసుకున్నామండి. పెద్ద నూనె అది.
మేము వాడేది ఫ్రీడమ్ సన్ఫ్లవర్. సరే అండి, మిర్చి అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. దీని లోపల అయితే కొంచెం వామను, సాల్ట్, అలానే కొంచెం శనగపిండి అయితే వేసేసుకొని వీటిలో అయితే పెట్టేసుకుందాం, బాగుండిద్ది. కొంచెం వామను, కొంచెం శనగపిండి, కొంచెం సాల్ట్.
అదేంది మొత్తాన్ని పెట్టాలి కదా,
మొత్తాన్ని పెట్టుకోవాలన్నా కానీ కొద్దిగా ఓర్పు అయిపోయినా.
నేను అనేది కదా పత్తి మిర్చి పెట్టాలి కదా, అది ఒక్కడే
ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసాను. మా ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా ఆ పంతానికైతే ఇలాగ ఈ విధంగా అయితే పెట్టేసుకుందాం. కొంచెం కొంచెం మిర్చి అన్నిటిలో. ఏంది కట్ చేయటం రావట్లేకపోయినా ఎట్ట తీయటం కూడా అట్లా. ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. మా ఆయన చూడండి కొత్తిమీర అంతా సన్నగా కట్ చేసేసాడు.
కొత్తిమీర గీరు అందులో
వేసుకుంటారు, నేను వేస్తా.
దీన్ని
ఒకరితో నాకెందుకు, నాకు నచ్చినట్టు నేను తింటాను. అసలు ఇలా ట్రై చేయండి, చాలా బాగుండేది. మా ఆయన వేయడు అంటాడు, కానీ మా ఆయన తినడని చెప్పేసి వద్దంటున్నాడు. నువ్వు తినాలనే ఇలాగ వేస్తున్నా, తెలుసా నీకు ఆ విషయం? తింటే మంచిదని చెప్పేసి ఇలాగ వేస్తా. ఆయిల్ అయితే వీటెక్కుతా ఉంది. ఇవి పెట్టేసి శనగపిండి అయితే కలిపేస్తాను. మిర్చిలో అయితే మసాలా అన్నీ పెట్టేసానండి. ఇంకా అదే విధంగా పిండి అయితే కలిపేసుకుందాం. జల్లెడ పెట్టేసాను ఇప్పుడే, ఎందుకంటే కొంచెం ఏదన్నా ఉన్నా కూడా జల్లెడలో పోయేదని చెప్పేసి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము, అలానే కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, అలానే 1 స్పూన్ వాము.
జీలకర్ర మెత్త చేయాల్సింది,
ఆహా, జీలకర్ర కాదు ఇది వాము.
అది వాము మెత్త చేయాల్సింది.
మెత్త అయిపోయినాయి. కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని వేసేసా.
సోడా ఉప్పు కలుపురా.
కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకుందాం.
చాలు చాలు చాలు. నూనె కూడా బాగా వేటెక్కుతా ఉంది.
తిప్పు బాగా తిప్పు.
చూసారు కొత్తిమీర వేస్తే ఎంత బాగుందో.
అంత ఆ విధంగా మనం తిప్పుకుంటే అంత తిప్పుకుంటే అంత బజ్జీ బాగా నున్నగా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అదిరిపోయింది.
కొంచెం ఆర్డర్
చెప్పే కిందకి పోతాను నేను.
కొంచెం. నీ అనుభవంలో నా అనుభవం ఎంతలే బావా, అంతేనా? అలానే మా అక్షయ్ వచ్చి కుస్తీలు పడతా ఉన్నాడు బావా. ఓయ్ హాయ్ చెప్పమా. ఆశ్రిత ఏమో స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఆదర్శ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళాడు. ఎంత సైలెంట్గా ఎంత మెలకొని ఉంది ఏంటంటే ఆదర్శ ఇక్కడ లేకపోవటం వల్లే. ఆదర్శ అంటే అసలు ఇవన్నీ అటు ఇటు ఇటు అటు అయితే వేసేస్తూ ఉంటాడు.
అక్షయ్ కూడా మంచం మీద ఉండడం వల్ల ఎంత హడావిడిగా లేదండి. కింద ఉండటం అనేది పాడికి మొత్తాన్ని కింద గీలి బీలి చేసి పారినవాడు.
వాడు కూడా మామూలుడు కాదు, చూస్తున్నాడు కానీ సైలెంట్గా.
<laughs>
హాయ్ అబ్బా, హాయ్.
ఏ ఆరాధన చేస్తున్నాడండి, ఆరాధన.
అదిగో కింద ఉన్నట్టయితే ఇవన్నీ అటు ఇటు వేస్తాడని చెప్పేసి మంచం ఎక్కేసి దాని మీద బిస్కెట్లు పెట్టామండి. అందుకని చెప్పేసి అట్టున్నాడు, లేకుంటే మామూలుగా గోల్ చేయడు ఆదర్శం. బాగున్నా వీటి కింద
ఇది అయితే ఈట ఎక్కిపోయిందండి. ఇంకా పెట్టి కూడా పావు గంట అవుతుంది. నూనె కూడా కాయింది రోజా.
పావు గంట ఇప్పుడే పెట్టింది. కలిపేటువంటి అయిపోయిందండి. అలానే మన మిర్చిలో మసాలా కూడా పట్టేసాను. నిన్ననైతే కొత్త హాట్ బాక్స్ తీసుకొచ్చాను. చూసారా నా ఫేస్ నాకు ఎంత బాగా పడుతుందో. కొత్త హాట్ బాక్స్ అండి. నా కాడ పెద్దది ఉంది, అందుకని చెప్పేసి అది వంటల టిఫిన్ కాడ పెట్టుకోవటం పెద్దగా ఉందని చెప్పేసి చిన్నదైతే తీసుకొచ్చాను. చాలా బాగుంది కదా, గుంటూరులో చాలా చౌకండి ఇవి. దీని రేట్ వచ్చేసి 100 రూపాయలేనండి. ఆదర్శ్ ఎప్పుడు ఎలా వస్తాడు?
అయ్యో
సరే బాగుంది కదా. ఆయిల్ కూడా వీటెక్కిందిగా, బజ్జీలు వేసేద్దాం. ఆయిల్ కూడా వీటెక్కిందండి, బజ్జీలు అయితే వేసేద్దాం. ఫస్ట్ నువ్వు వేస్తా, నేనేమంటావు?
నీ ఇష్టం, నువ్వేమంటే వేస్తా నేను.
నేనే వేస్తారే, నువ్వు వేయటం రాదు.
సరే
అటుపోయి ఇటు చేసేవనుకో బజ్జీలు తినదు కాకుండా పోతే మళ్ళీ.
సరేలే.
సరేనండి, ఈ గిన్నెలు అయితే వేసేసుకున్నాను. పిండి అంత పెద్ద దాంట్లో పట్టదు కదా, అందుకని చెప్పేసి ఇలాగ అయితే ముంచేసుకొని మనమైతే వేసేసుకుందాం. నేనైతే ఫస్ట్ వీడియో తీసానండి, అదైతే మా ఆయన సరిగ్గా తీయలేదు, అందుకని చెప్పేసి అది రావట్లేదు ఆ వీడియో. అందుకని చెప్పేసి మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నాను. ఇదే విధంగా ట్రై చేసుకోండి, చాలా బాగుండిద్ది.
బజ్జీ అయితే చూడండి ఏ విధంగా పొంగుతుందో. సోడా ఉప్పు వేయటం వల్ల బజ్జీ అనేది రుచి కూడా బాగుంటుంది.
సోడా ఉప్పు కాదు నా చేతి వంట.
సరే, నీ చేతి వంట.
ఈ విధంగా అయితే వేసేసుకోవాలి, బాగా తిప్పేసుకోవాలి.
మిర్చి అయితే బాగా ఉడికిపోయినాయండి. మరి అదే సరే వేగినాయండి, మిర్చి అయితే బాగా వేగినాయి.
ఉడికిని కాదు వేగిని.
అదేవిధంగా నా పండుగ కూడా దగ్గరికి వస్తుందండి, క్రిస్మస్ పండుగ అయితే. ఇంకెప్పుడు నేనైతే వంటకాలు అయితే తక్కువ అసలు చేయను. ఈ సంవత్సరం మటుకి పిల్లలు కత్తి తినగలిగే పిల్లలు కాబట్టి వాళ్ళ కోసం చెప్పి అన్ని ఐటమ్స్ మొత్తం ఇంకా షాపులు ఎట్టాగా స్వీట్ షాపులు ఎట్టాగా ఉంటాయి, అదేవిధంగా నా ఇంట్లో కూడా ఉంటాయి. ఎక్కువ చేసుకోను, వాళ్ళు తిన్నంత మార్నింగ్ వండుకుంటాను. నేను కూడా తింటాను, తిన్నాను కాబట్టి చూసేద్దాం. ఇంకా ఆ రోజైతే వీడియో ఇంకా మీకు బాగుంటుంది, క్లియర్గా బ్రహ్మాండంగా ఉంటుంది.
మన బజ్జీ కూడా బాగా వేగిని. మా ఆదర్శ వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడు, వాడిని తీసుకోవాలా.
మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తింటామే లేట్. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కోసేసుకొని అందులో కొద్ది నిమ్మకాయ పిండేసుకొని కొద్ది నెయ్యి వేసుకొని బజ్జీ తింటుంటే ఉంటుంది కదా, స్వర్గం అనేది ఇక్కడే కనబడింది.
ఆహా
మనం పైకి పోవాల్సిన అవసరం కూడా లేదు. పైనే స్వర్గం నరకం ఉంటాయి కదా, అవి ఇక్కడే కనపడతాయి మనకైతే.
స్వర్గమా?
కొద్దిగా మంటకే కొద్ది రుచికి అయితే స్వర్గం, మంటకైతేనేమో స్వర్గం, రుచికైతేనేమో బాగా కనపడతాయి. భలే ఉంటాయండి తింటే సొత్త నన్ను ఊరిపోతుంది తినాలి. బ్రహ్మాండమైన పిల్లడండి. అయితే మటుకే హాయ్ చూడండి, డ్యాన్స్ మటుకు మామూలుగా వేయడండి. ఇప్పుడే డ్యాన్స్ మామూలుగా వేయడు, రేపు పెద్ద ఇంకా డ్యాన్స్ ఎట్టేస్తాడు. కానీ అక్షయ్, అక్షయ్, జై అక్షయ్, హాయ్.
విధంగా ఉల్లిపాయను కొత్తిమీర అయితే కట్ చేసుకున్నామండి. అలానే నిమ్మకాయ బాగా గిన్నెలో కలిపేసే బా మన బజ్జీ కూడా రెడీ అయిపోయినాయి కదా. ఆ గిన్నెలో వేసేసి దాంట్లో కలిపేసి ఉల్లిపాయలను కొత్తిమీర. మొన్న కామెంట్ చేసినందుకు మా ఆయన మోహన్ చూడండి పెడుతున్నాడు. ఆ కొత్తిమీర తినటానికి చాలా బాధగా కష్టంగా ఉండిద్దని అయినప్పటికీ కూడా కట్ చేసాడు పాపం. దాంట్లో కొంచెం సాల్ట్ అన్న కారం బావ టేస్ట్ ఉండేది. ఇంకా ఇంకా అలానే తింటారంటవా? అలానే కొంచెం సాల్ట్, అలానే కొంచెం కారం, కొంచెమే బాగా మండబుట్టుతో చాలా మిక్స్ చేసే అంత ఎంతలా గంట పెట్టామే. స్పూన్ తీసుకోవా. మా ఆయన వంట చేయటంలో మటుకి నెంబర్ 1 అండి కదా, నిజమేనా? బాగానే ఉండే. ఉల్లిపాయ బజ్జీ మిర్చి బజ్జీలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో అయితే ఇలా ఉల్లిపాయలు పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఇలా కట్ చేసుకుని ఇలా పెట్టుకుందామండి. తర్వాత టేస్ట్ చేద్దాం. మా ఆయన ఎప్పుడా ఎప్పుడా అని చూస్తూ ఉన్నాడు.
ఇలాగా లోన్ పెట్టేసాం కదా, ఇప్పుడంటే మళ్ళీ బజ్జీ వేసుకున్నాం కదా, అందుకని మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్లో పెట్టేసా కదా, మళ్ళీ ఇలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంది. నా మాటలు అర్థమవుతుంది. సరే అండి, మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం అయితే పెట్టేసాను. ఉల్లిపాయలు కూడా బాగా టేస్ట్ ఎలా ఉంది చూసే బాగా. ఇంకా మా ఆయన అయితే టేస్ట్ చేస్తున్నాడు, ఎలా వండుతో ఏమో. ఏడు కూడా పెట్టు, కుయ్యమంటాడు.
బా బాబా
హోటల్ స్టైల్ అలానే మంట పెట్టింది, అదిగా ఎక్కింది మంట, జిక్కి చిక్కి జిక్కి జిక్కి చేస్తారు. వీడికి మంట పట్టట్లేదా అక్షయ్? అలే మంట పడతలేదా? టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆశ్రికి అయితే చాలా ఇష్టం మిర్చి బజ్జీ అంటే. మా ఆయన అయితే నాకు పెట్టకుండా కుమ్మేస్తున్నాడు అక్కడే. కుమ్మై. సరే మన ఉల్లిపాయ బజ్జీ అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. చాలా చాలా బాగుందండి.
ఇంకా చట్నీ అయితే బాగుండేది.
కొంచెం చట్నీ వేసుకుంటే బాగుంది. చట్నీ చేసుకున్నాం.
టమాటా చట్నీ అయితే కేక 30 దాకా తినొచ్చు.
ఇదే బజ్జీ కొనాలంటే గుంటూరులో 10, పల్లెటూరులో అయితే 5 రూపాయలు. ఉల్లిపాయ బజ్జీ అయితే రేట్ లేదు, 15 రూపాయలు, 25 రూపాయలు.
సరే అండి, మిరపకాయ బజ్జీ అయితే టేస్ట్ అయితే అయిపోయింది. తినాలన్నా ఇంకా తినబుద్ధి అవుతున్నాయి. సరే అని చెప్పి ఇంకైతే టేస్ట్ అయితే బాగా సూపర్గా ఉంది. వీడియో మీకు నచ్చినట్లయితే ఇదే విధంగా అయితే మనం కొట్లో కొనుక్కోవాలంటే బయట తినాలంటే గుంటూరు పోయినప్పుడు తింటాను మిరపకాయ బజ్జీ అయితే. అదే అక్కడ చట్నీ ఇంకా సూపర్గా ఉంటుంది కాబట్టి ఇంకా తినగలుగుతాం. ఇంకా చట్నీ ఇంకా తయారు చేసుకోలేదు నేను. అన్న చట్నీ లేకపోయినా కానీ నిమ్మకాయ రసం తప్పించుకుంటే మామూలు తింటే తినబుద్ధి అవుతుంది కాబట్టి టేస్ట్ అయితే ఎదుర్కొని
ఉల్లిపాయ బజ్జీలో చట్నీ వేసుకుని తినరు, ఎట్లా తింటారు అవి విడిగా.
మనం తినేవాళ్ళం అక్కడ గుంటూరు. ఆహా, ఉల్లిపాయ బజ్జీ కూడా చట్నీ కూడా వేసేది. సరే బాగుండేది. అయితే మరి సూపర్గా టేస్ట్ కూడా ఎదిరిపోయింది కాబట్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో మేము ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.